Rajanna Sircilla జిల్లా వేములవాడ గోశాల పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. గత నెల రోజుల నుంచి రోజువారీగా నాలుగైదు కోడెలు అనారోగ్యం బారిన పడి మృతి చెందడం పరిస్థితి తీవ్రతను కండ్లకు కడుతుంది. రాజన్నకు ఎంతో ఇష్టమైన కోడెలకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమెవరు? అధికారుల నిర్లక్ష్యమా లేక సిబ్బంది పట్టింపు లేనితనమా? కారణమేదైనా అధికారుల నిర్లక్ష్యానికి ఆ మూగజీవాలు అల్లాడిపోతున్నాయి. వాటి ఆరోగ్య పరిస్థితిని చూసేవారు సైతం లేక దిక్కుతోచని స్థితిలో ప్రాణాలు వదిలేస్తున్నాయి. రాజన్న ఆలయానికి చెందిన గోశాలలో కోడెల దయనీయ పరిస్థితిపై మైత్రి స్పెషల్ స్టోరీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామికి కోడె మొక్కులంటే ఎంతో ఇష్టం. ఇక్కడికి ఏ భక్తుడు వచ్చినా కోడె మొక్కు చెల్లించనిదే వెనుతిరగడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎంతో మంది భక్తులు రాజన్నకు కోడెలు సైతం సమర్పించుకుంటారు. వీటి నిర్వహణ కోసం స్థానిక తిప్పాపూర్లో ఒకటి, గుడి చెరువు కట్ట కింద మరో గోశాలను ఏర్పాటు చేశారు. తిప్పాపూర్ గోశాలలో కోడెలు, వేములవాడ కట్ట కింద గోశాలలో కోడెలు, ఆవులను ఉంచారు. కట్ట కింద గోశాలలోని కోడెలను ఆలయంలో కోడె మొక్కుల కోసం తీసుకెళ్తూ ఉంటారు. ఆవులను స్వామివారి పూజకు ఉపయోగపడే పాల కోసం వినియోగిస్తున్నారు. తిప్పాపూర్ గోశాలలో భక్తులు అప్పగించిన కోడెలు ఉంటాయి. ఇక్కడ కోడెల సంఖ్య ఎక్కువైనప్పుడు మాత్రం నిర్వహణ భారం తగ్గించేందుకు కొన్ని కోడెలను ఇతర గోశాలలకు అప్పగిస్తూ ఉంటారు. అయితే గతంలో కొన్నిసార్లు కోడెలు పక్కదారి పడుతున్నాయని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఈ విధానాన్ని రద్దు చేశారు. ఇటీవల కాలంలో తిప్పాపూర్ గోశాలల నిర్వహణ పట్ల తీవ్ర విమర్శలు వస్తున్నాయి. గోవుల నిర్వహణ సక్రమంగా లేకపోవడం, నాలుగు వందల కోడెలు ఉండాల్సిన చోట పదిహేను వందల వరకు కోడెలు ఉంచడంతో జీవాలు తరచూ అనారోగ్యం బారిన పడుతున్నాయి. దీంతో గతంలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి గోశాలలోని కోడెలకు చికిత్స అందించారు. ఇక వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుండి పరిస్థితి మరింత దిగజారింది. దీంతో ఎప్పుడూ బురద నీళ్లలో తిరగడం, అధిక సంఖ్యలో కోడెలు ఒకే చోట ఉండడంతో అనారోగ్యానికి గురి అవుతున్నట్టు తెలుస్తోంది. గత మూడు వారాల నుండి రోజుకు రెండు మూడు కోడెల చొప్పున మృతి చెందుతున్నట్టు సమాచారం. గత శనివారం ఏకంగా ఐదు కోడెలు చనిపోగా అధికారుల ఆదేశాల మేరకు వాటిని కళేబరాలను మూలవాగులో పూడ్చిపెట్టారు.
రాజన్న కోడెలు అనారోగ్యం బారిన పడి చనిపోతున్న విషయం సీఎం దృష్టికి తీసుకువెళ్లినట్టు సమాచారం. దీంతో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఓఎస్డీ శ్రీనివాస్ వేములవాడలోని తిప్పాపురం గోశాలను తనిఖీ చేశారు. గోశాల మొత్తం కలియ తిరుగుతూ కోడెల నిర్వహణ, పరిసరాల పరిశుభ్రత తదితర అంశాలను పరిశీలించారు. గోవులు, కోడెల కోసం సత్వరమే చేపట్టాల్సిన ఏర్పాట్లపై విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆలయ అధికారులతో ఆయన సమావేశమై వివిధ అంశాలపై చర్చించారు. గోశాలలో సిమెంట్ రోడ్లు, ప్లాట్ఫామ్స్, అదనపు షెడ్ల నిర్మాణానికి చర్యలు చేపడతామని ఓఎస్డీ ప్రకటించారు. కోడెలు, ఆవుల బాగోగులు చూసేందుకు స్థానికంగా ఉండే ఓ పశు వైద్యుడిని సైతం నియమించనున్నట్టు తెలిపారు.
ఈ కోడెలు ఏంటంటే మన దగ్గర సుమారుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు ఉంటే వాటిని మేనేజ్ చేయడం, వాటిని ప్రాపర్గా చూసుకోవడానికి మనకు ఉన్నటువంటి వసతులు సరిపోతాయి. కాకపోతే అవి ఇప్పుడు పదిహేను వందల వరకు అవడం జరిగింది. గోశాల లోపల ఇమ్మీడియట్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా వర్షాలు పడేటువంటి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ అంతా కూడా ఒక కాంక్రీట్ ఫ్లోరింగ్ కనుక చేసినట్టయితే ఆ బురద అనేటువంటిది ఉండదు. బురద లేకపోయినట్టయితే ఒకదాని మీద ఒకటి పడి ఆ ప్రమాదాలు సంభవించి వాటికి ఈ ఫ్రాక్చర్స్ అవ్వడము, ఇబ్బంది పడడం అనేటువంటి తగ్గిపోతుంది అనేది ఒకటి అనుకున్నాం. ఉన్న ఏడు షెడ్లకి అను ఇంకా అనుబంధంగా పెద్ద షెడ్లు ఒక రెండు పెద్ద షెడ్లు ఇమీడియట్గా వేయాలని ఎమ్మెల్యే గారు కూడా అన్నారు. వాటికి కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే ఒకటి పాయింట్ రెండు కోట్ల రూపాయల వరకు అయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందో ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు వాటిని గ్రాంట్ చేయడం జరిగింది ఈ కింద ఫ్లోరింగ్ కోసం. మన విప్పు గారు కూడా ఎప్పుడు వచ్చినా కానీ టెంపుల్ గురించే మాట్లాడతారు ఎక్కువ సార్లు. ఆయన పర్సనల్గా చాలా అంటే రెండు సార్లు తను చైర్మన్గా పనిచేసి ఉండడం వల్ల బాగా అనుభవం కూడా ఉంది, టెంపుల్ని ఎట్లా మేనేజ్ చేస్తే బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఎట్లా చేయొచ్చు అని చెప్పేసి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా సరి అయినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం తరఫున. భక్తులకి, అదేవిధంగా భక్తుల విశ్వాసాలకు సంబంధించి, తర్వాత ఆ విశ్వాసంలో భాగమైనటువంటి కోడె మొక్కులకు సంబంధించి, ఆ కోడెలకు సంబంధించి అన్ని రకాలైనటువంటి చర్యలు కూడా త్వరలో తీసుకుంటాము. ఇమ్మీడియట్గా తీసుకునేటువంటిది నేను చెప్పాను మీకు.
పత్రికలు వచ్చినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని నేను, కలెక్టర్ గారు, ఈవో గారు, సంబంధిత అధికారులు అందరం కూడా వెళ్ళి గోశాలకు వెళ్ళి విలేకరులుగా మీరు కూడా ఉన్నారు, స్వయంగా చూడడం, అప్పుడే అక్కడ ఉన్న పరిస్థితులకు వెంటనే నిధులు మంజూరు కావాలని చెప్పని సీఎం ఆఫీసు మీ అందరి కంటే వారికి మాట్లాడడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు కూడా మాట్లాడి ఈవో గారిని బై హ్యాండ్ ఫైల్ తీసుకొని పోయి నిధులు మంజూరు తీసుకురావాలంటే ఐదు రోజుల కొన్ని కోటి పది లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడం, వెంట వెంటనే అక్కడ బురదను మొరం ద్వారా కూడా మార్పు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో బలహీనంగా ఉన్నటువంటి ఐదుకు mega health camp veterinary doctor పెట్టినప్పటికీ ఒక ఐదు ఇబ్బందికరమైన పరిస్థితి జరిగిపోయిందన్న మాట విన్నప్పుడు బా బాధేసింది. మిగతా వాటిని సమస్య సంరక్షించాలనే ఆలోచన దేవాదాయ శాఖ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పట్టుదల, ఇక్కడ ఏది జరగకూడదు, ఎందుకంటే దేవాలయంకి వచ్చే భక్తులు విశ్వాసం కోడెమొక్క చెల్లించుకుంటారు. అలాంటి కోడెలకు వీలైనంతగా మేలైనంతగా వసతి, వాటికి గ్రాసము లేదా ఇతరత్ర వాటికి మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అనేక మంది అధికారులు కూడా చెప్పడం జరిగింది.
కోడెల ఆరోగ్య పరిస్థితి ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లేంత వరకు క్రింది స్థాయి సిబ్బంది పట్టించుకోకపోవడం పట్ల విమర్శలు వెల్లువెత్తాయి. కోడెల నిర్వహణకు స్థలాభావమే ముఖ్య కారణమైతే తాత్కాలిక ఏర్పాట్లు చేసినా పరిస్థితి తీవ్రత కాస్త తగ్గి ఉండేదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి కోడెల సంరక్షణకు తగిన చర్యలు చేపట్టాలని రాజన్న భక్తులు, జంతు ప్రేమికులు కోరుతున్నారు.